ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 26వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశము ప్రభు పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నామా? ప్రభు పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నామా? దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21 వచనం. మరియు వారు దేవుని ఎరిగి ఆయనను దేవునిగా మహింపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ప్రభు చేసిన మేళ్ళను బట్టి, ఉపకారం బట్టి దేవుని బిడ్డ మరి నీకు కృతజ్ఞత కలిగి ఉంటున్నావా? కృతజ్ఞత కలిగిన హృదయం ప్రభు కోరుతున్నాడు. మరి 10 మంది కుష్ఠరోగులు వారి స్వస్థపరచబడ్డారు, కానీ అందులో ఒక్కడ మాత్రమే ఆ గొప్ప శబ్దంతో ప్రభు పట్ల కృతజ్ఞతతో మరి ప్రభు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ ఉప్పొంగిన హృదయంతో మరి గొప్ప శబ్దంతో స్తుతిస్తూ ప్రభు పాద సన్నిధికి వచ్చి ఆయన పాదాల మీద పడి ప్రభుని ఎంతగానో కొనియాడాడు. ప్రభు అడిగాడు, ఆ తొంబండుగురు ఎక్కడా అని అడిగారు. దేని బిడ్డారా, ఈ దినాలు మనం చూసినట్లయితే ప్రభు పట్ల కృతజ్ఞత లేని వారుగా ఉంటున్నారు. నువ్వు చేసిన ఉపకారంలో దేనిని మరువకంటాడు దావీదు భక్తుడు. దేవుని బిడ్డ, ఈ నవంబర్ నెలలో ఈ 2024 సంవత్సరంలో దేవుడు నేను ఇంతవరకు నీ ఆయన కృపలో భద్రపరిచినందుకు ప్రభు పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నావా? లేకపోతే సణుగుతూ గొణుగుతూ ఉంటున్నావా? దేవుని బిడ్డ, ఎంత విచారం అండి. అంత్య దినముల్లో అనేకులు కృతజ్ఞత లేని వారుగా దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించు పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారినే ఉంటారని పౌలు భక్తుడు రాస్తున్నాడు. 2 తిమోతిలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలు దయచేసి చూడండి. నాబాలు అని చాలా ఆస్తి గలవాడు ఉండాను. అతని ఆస్తికి దావీదు ప్రాకారంగా ఉండాను. అతని ఆస్తి అంతటినీ కాపాడాను. దావీదు భక్తుడు నాబాలు గొర్రెల కాపరుని ఎంతగానో కాపాడుచు వారికి ఏ నష్టం అపాయము కలగకుండా చూచాను. నాబాలు గొర్రెల కాపర్లు మేము గొర్రెలు కాయచున్నంతసేపు వారు రాత్రింబగడు మా చుట్టూ ప్రాకారంగా ఉండిరని చెప్పిరి. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 16 వచనం చూడండి.
దావీదు తన సేవకును పంపి, నీకిష్టం వచ్చినంత నీ దాసులకు నీ కుమారుడైన దావీదునకు ఆహారం ఇమ్మని అడుగుగా, అంతగా తన మందను కాపాడిన దావీదు యొక్క మేలును మరిచి ఈ కృతజ్ఞత లేనటువంటి నాబాలు, ఆ దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడు, నేను సంపాదించుకున్న అన్నపానములు నా గొర్రెల బొచ్చు కత్తిరించి వారి కొరకు నేను వధించిన పశుమాంసం తీసి నేను బొత్తిగా ఎరగని వారికి ఇత్తునని అన్నాడట. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము 10, 11 వచనాలు చూస్తున్నాం. అయ్యో ఎంత విచారం అండి. ఈ దినాలు అనేక మంది ఆ దేవుని సేవకులు అనేవాడు వారు, దేవుని బిడ్డలు అనేటువంటి వారు మేళ్ళు పొందుతూ ప్రభు దగ్గర నుంచి ఉపకారాలు పొందుతూ మరి కృతజ్ఞత లేని వారుగా ఉంటున్నాం. దేవుడు చేసిన మేళ్ళు బట్టి వందనాలు చెప్పకుండా కృతజ్ఞత లేని వారుగా ఉండటం ఎంత విచారం అండి. అనేకులు ఇట్లే దేవుడు తమకు చేసిన మేళ్ళు మర్చి తమకు కలిగిన ఆస్తి, ఆరోగ్యం, బలము దేవుని వలన కలిగినవని ఎరుగక దేవుడు ఎవరు, ప్రభు ఎవరు అని కనీసం వారి దశంభాగాలను కానుకలు కూడా ఇచ్చుటకు ఇష్టపడరు. దేవునికి ఇష్టమైన అర్పణైన విరిగి నలిగి హృదయంతో దేవుని ఆరాధించరు. మరికొందరు దేవుడు వారికి ఒక కావలిగా వాడుగా ఉండాలని కోరిదరు. తమ ఇంటిని, ఆస్తిని కాపాడుకోవాలని అడిగేదారు. కానీ ప్రభు కాపుదల నాకున్నదే, ప్రభును ఆశ్రయించున్నాడే అను కృతజ్ఞత హృదయంతో క్రీస్తు ప్రభుగాను రాజుగాను అంగీకరించరు. వాళ్ళు కథా కార్యక్రమాలకు, పుట్టినరోజులకు, ఆ పెళ్లి రోజులకు, ఆయా క్రిస్మస్ కార్యక్రమాలకి వాళ్ళకు లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. కానీ దేవునికి ఇచ్చుటలో చాలా వెనుకంజ వేస్తారు. అయ్యో ఎంత విచారం అండి. అపాయం కానీ నష్టం కానీ రాకుండా కాపాడిన దావీదుకు తన ఆహారంలో కొద్ది భాగం ఇచ్చుటకు వెనుకాడిన నాబాలు రాజులు విందు చేసినట్టు తన ఇంట్లో విందు చేసి తన స్నేహితులు త్రాగుచు బహు సంతోషించు మత్తుడైనట్లుగా మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం 36 వచనంలో చూస్తున్నాం. ఈనాడు ఆ పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఆయా కథా కార్యక్రమాలకు మరి ఈ మందు పార్టీలు ఎక్కువైపోయినాయి, పార్టీలు విందులు ఎక్కువైపోయినాయండి. ఈ నవంబర్ నెల వచ్చిందంటే గార్డెన్ పార్టీలైనా ఆదివారం కూడా మానేసి గ్రూపులుగా వెళ్ళి తిని త్రాగి ఎంజాయ్ చేస్తూ దేవుని మందిరాన్ని, దేవుని సన్నిధిని మర్చి కృతజ్ఞత లేని వారుగా ఉంటున్నారండి. దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఎలాగుంది? మీరు కూడా అలాగే ఉన్నారా? ఈనాడు అనేకులు దేవుడు చేసిన మేలును, ఆరోగ్యమును, ఐశ్వర్యమును పొందినప్పటికీ దేవుని సేవకు, దేవుని నామమున పేదలకు వారి సంపాదన కొంత ఇచ్చుటకు వెనుకాడెదరు. కానీ వ్యర్థమైన ఆడంబరాలకు చోటిచ్చి భయంకరమైన దురలవాట్లకు బానిసై వారి సంపాదన అంతా పాడు చేసుకుని వారి ఆత్మను నరకాన్ని సిద్ధపరచుకుంటున్నారు. అయ్యో ఎంత విచారం. దేవుని బిడ్డ, నీ హృదయం కృతజ్ఞతతో ఉందా, లేకపోతే కృతజ్ఞత లేనివాడిగా ఉంటున్నావా? నా బలం, నా శక్తి, నా ఆరోగ్యం, నా సంపాదన అంటున్నావా? దేవుడు నీకు ఇచ్చిన బలం కొరకు, ఆరోగ్యం కొరకు, ఉద్యోగం కొరకు, కుటుంబం కొరకు నీవు కృతజ్ఞత కలిగి ఉంటున్నావా? దేవుని బిడ్డ, నీకు కలిగిన సమస్తమును దేవుడిచ్చినవని జ్ఞాపకం చేసుకుంటున్నావా? నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశం బట్టి ఆయన స్తుతించాలి. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నువ్వు అనుసరింపగా నీ దేవుడైన యెహోవాను మరచి కడుపార తిని మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువుల్ని, గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారం విస్తరించి నీకు కలిగినదంత వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మర్చిదవేమో జాగ్రత్త అంటాడు దేవుడైన యెహోవా. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం 10 నుంచి 14 వచనాలు మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, మరి ఈ యొక్క సమయంలో ప్రియ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని పట్ల ఎలాగున్నావు? కృతజ్ఞత కలిగి ఉన్నావు? కృతజ్ఞత లేనివాడిగా ఉంటున్నావు? ఎలాంటి హృదయం కలిగి ఉన్నావు? ఈ సమయంలో పరీక్ష చేసుకుని మోకరించి ప్రార్థన చేయము. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. మీరు చేసిన మేళ్ళ బట్టి, ఉపకారం బట్టి నాయన నీ బిడ్డలమైన మేము కృతజ్ఞత కలిగి ఉంటకు సహాయం చేయండి. దేవా, నీకు వందనాలు చెల్లించిన తండ్రి. ఈ వర్తమానం వింటూ నాయన ప్రతిదినం వింటూ లైక్ చేస్తూ షేర్ చేస్తూ నాయన ఈ పరిచయ విషయంలో ఎంతగానో మరి సహాయపడుతున్న మా ప్రియులందరూ బట్టి స్తోత్రాలు. వారు రావాల్సిన దీవుని మెండుగా దయచేసి వారికి ఆరోగ్యాలు దయచేయండి, సమస్యలు తీర్చండి. కష్టాలతో, వేదనలతో, సమస్యలతో, అనారోగ్యాలతో ప్రభా, ఆర్థికంబలతో, అప్పుల సమస్యలతో మా ప్రియులు ఎంతమంది అయితే బాధపడుతున్నారు, ఇప్పుడే నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్న బిడ్డ పట్ల కార్యం చేయండి, అద్భుతం చేయండి నాయన. దీర్ఘ వ్యాధులతో బాధపడుతున్న బిడ్డ పట్ల నీ కార్యం జరిగించుకోతండి. ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రభావం చెప్పజేస్తున్నాం ఆయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం నాయన. నీ స్తోత్రాలు చెల్లించిన తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలను దీవించి నాయన కృతజ్ఞత కలిగినటువంటి బిడ్డలుగా వారు ఉంటూ సహాయం చేయండి తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామాలు, ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాల్లో, ఆయా సుదూర గ్రామాల్లో మురికి వాళ్ళ పరిచయం చేస్తున్న, అడవి ప్రాంతాలు, అరణ్యాల్లో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని నాయన వారిని బలపరచండి, వారి అవసరత తీర్చండి, వారి సేవను, వారి బిడ్డలను, కుటుంబాలు దీవించిన ఆయన కొందనాలు చించుకున్నాను తండ్రి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు అతకం చేయండి ఆయన. నాయన ప్రతి విధంగా కీడు నుంచి, దుష్టు నుంచి తప్పించండి ప్రభా. మణిపూర్లో జరుగుతున్నటువంటి ఆ మారణకాండ అల్లర్లు, గొడవలు ఆపండి ప్రభా. అక్కడ నీ బిడ్డలను మీరు నీ కృపలో భద్రపరచండి నాయన. చిన్న బిడ్డలతో ఉండండి, వృద్ధులతో ఉండండి, గర్భిణీ స్త్రీలతో ఉండండి నాయన, దీన సేవకులతో ఉండండి ప్రభా. పడగొట్టి వేయబడి కాల్చివేయడం మందిరాలన్నీ కూడా తిరిగి ప్రభుత్వం వారే కట్టించడం సాయం చేయండి. ఈ విషయంలో రాష్ట్రపతితో, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులతో, గవర్నమెంట్ గవర్నర్తో నాయన హోంమంత్రితో వారందరితో మాట్లాడిన ప్రభా, శాంతి సమాధానం నెమ్మది మణిపూర్లో వచ్చునుగాక. యెరూషలేము చుట్టూన్న శత్రు సమూహాన్ని నాశనం చేసి నీ బిడ్డలైన ఇశ్రాయేలుకు మీరు దయచేసిన జయముని బట్టి స్తోత్రాలు. మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసు పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.